संतों की जो कृपा ये अपरंपार। नारद जी महाराज अपने भक्ति सूत्र में कहते हैं, महत्पुरुषस्तु महापुरुषों का संग, महत्पुरुषस्तु संगस्त दुर्लभम। महापुरुषों का जो संग है ये दुर्लभ है, मिलता नहीं है। संगस्त दुर्लभ, अगम्यो, अगम्यो मतलब I don't know, हम लोग नहीं जानते, नहीं पहचानते, लेकिन फिर भी अमोघश्च, फल तो मिलेगा मिलेगा। अग्नि के किनारे से निकलेंगे तो ढका हुआ भी होगा तो शिकायत तो थोड़ी होगी नहीं। ऐसे संतों के जो पुण्य प्रताप है हम लोग वास्तव में नहीं जानते। मैं अपने जीवन में कई बार देखा, हमसे गलती हुई है। संतों का काम है, रामलू महाराज का काम है, नवनाथ बाबा का काम है, मुकुंद देवाचार्य जी महाराज का काम है कि आप सबको भगवान के शरण में ले, ईश्वर से थोड़ा लगाव, प्रेम, प्रीति बढ़े। हमारी बात समझ रहे हैं ना?
हम यहाँ से निकलने वाले हैं, फिर लगाते हैं।
ये जो प्रेम प्रीति बढ़ना है, ये काम संतों का।
हाँ, निकल रहे हैं।
और कुंभ मेले में आपने त्रिवेणी का स्नान किया, गंगा जी का स्नान किया, लेकिन एक विचित्र बात यह है कि यहाँ पर संतों का भी स्नान है। संतों का स्नान का मतलब आप सबके जीवन में संतों की कुछ न कुछ अच्छी अच्छी बात अंदर घुस गई। बोले वृंदावन बिहारी लाल की, क्षेत्र की, संगम की, प्रयागराज महाराज की, गंगा मैया की, मैया की। अच्छा नहीं, फिर भी मस्त मौला, और लड़ने से नहीं डर रहा, भिड़ जाना। उसको पता है मैं राम जी का हूँ, मेरे को क्यों डर पता है ना? ये संतों का जो आशीर्वाद मिलता, संतों का जो नजदीकी मिलता, संतों का जो सानिध्य मिलता, संतों का जो कृपा मिलता, ये बहुत बड़ी चीज है। यहाँ पर गंगा जी का, त्रिवेणी का महिमा और संतों का आशीर्वाद, जिनको मैं जानता नहीं हूँ। हम लोग भी जो कुंभ मेले में आते हैं ना, ये रामलू बाबा के कुंभ मेले में आए ना, जो बाबा जी आए, हम सब हम सब इसलिए आते हैं किसी किसी संत की कृपा हमारे साथ।
నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
అక్షంతల వాసన చూసి వెనకాల వేసేయండి. ఓమాగలరే సుధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైరగ్నే చ వర్ధతే ఆపోవాచకం సర్వం విశ్వాభూతాన్యవ ప్రాణవావ పశువాపో నమాపూర్తాపస్ప్రాణాపో విరాడావస్రాడాపశ్చన్నాగస్య భోజో దేగస్య భోయే జోగస్య సర్వా దేవతాపో భోర్భవస్వరాపో గంగే జమునే దేవా గోదావరి శృతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కల్చలకేన పూజాద్రవ్యేణ సంప్రోక్ష దేవల్ సంప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష అభద్రభద్ర వాసరావస్థాగతమివ స్మరేత్ పుండరీకాక్ష సువాక్యాభ్యంతర శుచిః. మహాగణాధిదేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఓం ఆవాహయామి ఆసనవాసనాధ్యక్షతాన్ సమర్పయామి. ఓం అభిషేకములు శాయరే సద్గురునికి అభిషేకములు శాయరే అభిషేకములు చేసి శుభములు గోడితే అభిషేకములు చేసి శుభములు గోడితే సభమెచ్చే బోధించే శుభములు సిగటి వారికి అభిషేకములు శాయరే సద్గురునికి అభిషేకములు గాయరే. బంగారు బిందెలో గంగా జలము తెచ్చి బంగారు శాయరే పూజా శాయరే పరిపూర్ణ ప్రకాశునికి పూజా శాయరే పరిపూర్ణ ప్రకాశునికి రాజితముగా విరాజాజీ పుష్పములతో పూజ శాయరే సద్గురునికి పూజ జాయరే. పంచాభూతాది ప్రపంచావసచరితం మాముద్ధరత్వరితం జయ దేవం జయ దేవం శ్రీపాద శ్రీవల్లభయతి వరకృతకృత్యం నరహరజ భారతి లోల బ్రహ్మాదిక సత్యం కలిమలదాహక మంగళదాయక ఫల నిత్యం పారాయణ దేవే పుస్తకమపి చిత్తం జయ దేవ జయ దేవం వందే గురుచరితం కృపయా మానసచరితం మాముద్ధరత్వరితం జయ దేవం జయ దేవం సద్గతాలీలాధారం శృతి సకలాధారం కాంచత్రయ విస్తారం ప్రత్యయలఘుతారం కల్పధ్రువ ఫలభారం కల్పితధాతారం పఠనామృత రసధారం భవభయ పరిహారం జయ దేవం జయ దేవం వందే గురుచరితం కృపయా మానసచరితం మాముద్ధరత్వరితం జయ దేవం జయ దేవం అగాధ శ్రీ గురణ భూయిచ్ఛాతరణ జ్ఞానామృతరసభరణం జాడేజాపద్గుణసారం భక్త్యాకృత విస్మరణాతాపత్రయ పరిహారం నిగమారహితా మహిమా మోక్ష శ్రీవర్ణం జయ దేవ జయ దేవం వందే గురుచరితం కృపయా మానస చరితం మాముద్ధరయ రే.
కామాది శత్రు సమూహములను దృంచి, కామాది శత్రు సమూహములను దృంచి, నేమముతో మల్లె విరులతోడ పూజ సాయరే, సద్గురునికి పూజ సాయరే. అంగానలదో పొందు సంగ దేవదలేయు, అంగానలదో పొందు సంగ దేవదలేయు, హింగిదామనియే సంపెంగ పుష్పములతో పూజ సాయరే, సద్గురునికి పూజ సాయరే. ఆ కంటిదో శూన్యము కంటి నాను జోగురిని, ఆ కంటిదో శూన్యము కంటి నాను జోగురా, సరసిజంబులు నమ్మవే సదయుడో మాయప్ప గురుపదా, సరసిజంబులు నమ్మవే. సద్గురునాథ్ మహారాజ్ की జై. సర్ భగవాన్ की జై. అభిషేక స్నాన దేవః శుద్ధాగైనాస్తమయామి సిద్ధాచమనీయ సర్వే వస్త్రభస్కారే ప్రత్యక్ష వస్త్ర సర్వేభ్యో రక్షాం సమర్పయామి. దివ్య శ్రీ చందనం సమర్పయామి. అనేతే పరాయణే దుర్వా ఆరోహత పుష్పిణేః ప్రాశ పుండరీకాని సమదృశ్య గ్రహాయ మే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం ఓం నమస్తే అస్తు విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర మహాదేవ హర. ఓం మంగళ మహానీరాజన దీపం భావయామి. ఓం.
శివాయ. కేదారేశ్వర భగవానికి జై. నమం పార్వతీ పదే హర హర మహాదేవ. పదమూడు నాడు మన ప్రయాగలో పదమూడు తారీఖు నాడు మనం ఇడ్లీ సాంబార్ స్టార్ట్ చేసినాం. మరి ఇరవై మూడు ఇరవై మూడు రోజులైంది. ఇలా మూడు తారీఖు బసంత పంచమి, చాలా పవిత్రమైన రోజు. మరి ఈ రోజుకు మనం తెచ్చిన యొక్క అనుకున్న యొక్క సమయము, మరి మనం తెచ్చిన బండారు సంపూర్ణంగా అయింది కాబట్టి ఈ రోజుకు మనం సంపూర్ణంగా చేసినాం. మూడు తారీఖు బసంత పంచమి, మనందరం కూడా నదీ స్నానం చేసి బయలుదేరుతున్నాం. ఈ రోజు అందరం కూడా మన కేదారేశ్వర ఆశ్రమం నుంచి సుమారుగా ముప్పై ఐదు మంది ఎప్పుడు నిరంతరంగా సేవ చేశారు. మరి అదే కాకుండా రోజు వంద యాభై మంది నుంచి నూట యాభై మంది దాకా మన ఆశ్రమంకు టర్నోవర్ అయ్యారు. మన తెలంగాణ వాళ్ళందరూ కూడా కరీంనగర్, కోరుట్ల, మెట్పల్లి, నందిపేట, నిజామాబాద్, మరి ఆంధ్ర, తెలంగాణ ఇద్దరు ఇట్లా చాలా మంది ఒక నూట యాభై మంది రోజుకు యాభై నుంచి నూట యాభై మంది టర్నోవర్ అయ్యారు. అందరూ కూడా మంచి ప్రేమగా ఆత్మీయతంగా తిని వారి వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. చాలా చాలా ధన్యవాదాలు అందరికీ తెలియపరుస్తున్నాం. నెక్స్ట్ నుంచి మన శివరాత్రి కార్యక్రమం ప్రారంభం చేద్దామని కోరుకుంటున్నాం. అంతే. శివాయ. కేదారేశ్వర్ భగవానికి జై. నమం పార్వతీ పదే హర హర మహాదేవ. పదమూడు నాడు మన ప్రయాగలో పదమూడు తారీఖు నాడు మనం ఇడ్లీ సాంబార్ స్టార్ట్ చేసినాం. మరి ఇరవై మూడు ఇరవై మూడు రోజులైంది. ఇలా మూడు తారీఖు బసంత పంచమి, చాలా పవిత్రమైన రోజు. మరి ఈ రోజుకు మనం తెచ్చిన యొక్క అనుకున్న యొక్క సమయము, మరి మనం తెచ్చిన బండారు సంపూర్ణంగా అయింది కాబట్టి ఈ రోజుకు మనం సంపూర్ణంగా చేసినాం. మూడు తారీఖు బసంత పంచమి, మనందరం కూడా నదీ స్నానం చేసి బయలుదేరుతున్నాం. ఈ రోజు అందరం కూడా మన కేదారేశ్వర ఆశ్రమం నుంచి సుమారుగా ముప్పై ఐదు మంది ఎప్పుడు నిరంతరంగా సేవ చేశారు. మరి అదే కాకుండా రోజు వంద యాభై మంది నుంచి నూట యాభై మంది దాకా మన ఆశ్రమంకు టర్నోవర్ అయ్యారు. మన తెలంగాణ వాళ్ళందరూ కూడా కరీంనగర్, కోరుట్ల, మెట్పల్లి, నందిపేట, నిజామాబాద్, మరి ఆంధ్ర, తెలంగాణ ఇద్దరు ఇట్లా చాలా మంది ఒక నూట యాభై మంది రోజుకు యాభై నుంచి నూట యాభై మంది టర్నోవర్ అయ్యారు. అందరూ కూడా మంచి ప్రేమగా ఆత్మీయతంగా తిని వారి వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. చాలా చాలా ధన్యవాదాలు అందరికీ తెలియపరుస్తున్నాం. నెక్స్ట్ నుంచి మన శివరాత్రి కార్యక్రమం ప్రారంభం చేద్దామని కోరుకుంటున్నాం. అంతే.